ప్రజల నమ్మకాన్ని, ప్రజల విశ్వాసాన్ని పొందలేని వాడు నాయకుడిగా ఎప్పుడు ఎదగలేడు అని చెప్పేసి తెలియజేసుకున్నాను. ఒక నమ్మకం కావాలి. ఈరోజు మనందరికీ కూడా ఒక నమ్మకం. మన దగ్గరికి ఎవడైనా కానీ చీటీలు కానీ దీనిలోకి వస్తే, చీటీ లెక్క కోసము ఇంకో లెక్క కోసం మన దగ్గరికి వస్తే మనకు ఒక నమ్మకం, జగన్ రెడ్డి 20 తేదీ బటన్ నొక్కుతాడు, ఓ వారం ఇచ్చి పెట్టుకుని రాపో లెక్కించి పంపించానని చెప్పి నమ్మకం. అమ్మఒడి లెక్క వస్తుంది, నువ్వు మళ్ళీ 4 రోజుల తర్వాత రాపో నీకు ఇస్తామని చెప్పేసి. కేవలం అమ్మఒడి రూపంలో డబ్బులు ఇవ్వడమే కాదు, ఆ స్కూల్ ఏ విధంగా ఉన్నాయో చూడండి, ఆ పిల్లలు తినే భోజనం ఏ విధంగా ఉందో చూడండి, వాళ్ళకి ఇచ్చే బట్టలు ఏ విధంగా ఉన్నాయో చూడండి, వాళ్ళకి ఇచ్చే షూ ఏ విధంగా ఉన్నాయి, బెల్ట్ ఏ విధంగా ఉన్నాయి. అంటే వాళ్ళకి ఒక వాళ్ళ స్కూల్లో కావచ్చు, వాళ్ళ కాలేజీలో కావచ్చు, 10 మందితో తిరిగేటప్పుడు చాలా గర్వంగా నేను ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నాను, నేను ఇంత గర్వంగా ఉన్నాను అని చెప్పేసి చెప్పించే కార్యక్రమం. 10 మందితో సమానంగా ఉండాలి, ఆ పేదవాడు డబ్బున్నవాడు ఆ తేడా లేకుండా ఎదగాలి అనే ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి విద్యారంగం మీద, వైద్య రంగం మీద అంతగా కూడా ఖర్చు పెడుతున్నారు. మీకందరికీ కూడా క్యాంపులు పెట్టాం, జగనన్న సురక్ష క్యాంపులు, ఆరోగ్య సురక్ష. మీ ఇంటింటికి మా వాలంటీర్ వచ్చినాడు, మీకేం జబ్బులు ఉన్నాయో మీ షుగర్ టెస్ట్ చేసినాడు, తీసుకొని పోయినాడు, మళ్ళీ హాస్పిటల్స్ లో ఉచితంగా ట్రీట్మెంట్ ఇప్పించే కార్యక్రమం చేసినాడు. ఎవరు చూసారా? మన తల్లిదండ్రులు చూడలే మన గురించి ఆలోచించారు, మన తమ్ముళ్ళు చూడలే, మన అన్నలు చూడలే, ఎవరు ఆలోచించినారు? మన తల్లిదండ్రులు ఆస్తులు ఇచ్చారో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు లేని ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఇప్పించే ఆలోచన చేసినాడు. ఆ విధంగా చేయించే కార్యక్రమం చేసినాడు. 100 చెప్తాం ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. చంద్రబాబు నాయుడు ఒక్కటి చెప్పమని చెప్పండి, నీ వల్ల నీ కార్యకర్తలు తప్ప జనాలు ఏమాత్రం బాగుపడినారో ఆలోచించుకొని చెప్పమని. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే, మనకి ఏదైనా కానీ పథకాలు రావాలన్నా ఏదైనా కానీ రావాలి అంటే, జనం బాగుండాలి అంటే జగన్ మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన నేతన్న నేస్తం రావాలి అంటే ఎవరుండాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఉండాలి. మనకు చేయూత రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. మనకు ఆసరా రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఉండాలి. మనకు అమ్మఒడి రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఉండాలి. మన బడుగు బాగుండాలన్నా, మన ఆసుపత్రులు బాగుండాలన్నా, మనం బాగుండాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇవందరూ కూడా జనం బాగుండాలి అంటే, 10 కాలాలు మనం బాగుండాలి అంటే, ఈరోజు మనం చల్లగా కూర్చున్నాం ఎందుకు? పైన ఫ్యాన్ ఉంది కాబట్టి. మన జీవితాలు బాగా పోవాలంటే మనం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తేనే మన జీవితాలన్నీ కూడా స్మూత్ గా వెళ్తాయి, అన్నిటికీ కూడా పోతాయి. అందుకే సైకిల్ బయట ఉండాలా, గ్లాసు సింక్ లో ఉండాలా, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి. సింక్ గ్లాస్ పగిలిపోయినది అనేది చెప్తాడు, పగిలిపోయినది ఏం చేస్తారు? ఫస్ట్ ఊడ్చి బయటకు వేస్తారు. అది కూడా ఒక డైలాగ్ చెప్తున్నాడు. సినిమాలు వేరు, నిజ జీవితం వేరు. సినిమాలో నువ్వు కొడితే 10 మంది 20 మంది లేసుకోవచ్చు. సినిమాలో నువ్వు 10 మందికి అండగా ఉండాలని చెప్పి చూపించచ్చు, కానీ నిజ జీవితంలో నువ్వు ఎంతమందికి తోడుగా ఉంటావు అనేది లెక్క. నీ లెక్క తిక్క అన్ని కూడా జనం దగ్గర సరిపోవు. ఏదన్నా కానీ సినిమా డైలాగ్ లో ఏదో ఒకటి రాసిస్తాడు వాడు. కానీ ఎంతమంది ఎదురొచ్చినా, ఎన్ని సంస్థలు ఎన్ని పార్టీలు ఎదురొచ్చినా ఒకే ఒక్కడిగా నిలిచి, ఒకే ఒకడు ధైర్యంగా నిలిచి మీ అందరికీ కూడా చుక్కలు చూపిస్తున్నాడే, నిద్ర లేని రాత్రులు ఇస్తున్నాడే, అది జగన్మోహన్ రెడ్డి గారు. అది హీరోయిజం అంటే. ఓ హీరో అనేవాడు ఎట్లుంటాడు? ఇళ్ళంతా రాత్రులు పోయి పోయి పోతాంటారు. ఈ రోజు చంద్రబాబు దగ్గర ఉన్న మనుషులందరూ కూడా చంద్రబాబు చెప్తున్నాడు, ఎన్నో నిద్ర లేని రాత్రులు గడిపాను నేను అని చెప్పేసి. అంటే అక్కడ చూడు బాగా పవన్ కళ్యాణ్ అంటే అంటాడు, వాళ్ళు ఒకటే మాట్లాడతారు, ఏదైనా చెప్పు, నిన్న తొక్క తీస్తా, నీ బట్టలు ఇప్పుతా, నిన్ను డ్రాయర్తో తిప్పుతా, ఇన్నేళ్ళు మనం చేసే పని వాడు వచ్చి చేపిస్తా అంటాడు. ఏంటి మనం ఇన్నేళ్ళుగా ఎవరు పడు వాడు పోసుకుంటా అంటాం కదా, అది కూడా వాడు చేయిస్తా అంటాడు. జనాలకి ఏం చేస్తాము, జనంకి ఎంత మంచి చేస్తాము అనేది వదిలిపెట్టేసిన. నోటికి వచ్చి రెచ్చగొట్టేది. వాడు వచ్చాడు, 17 కేసులు పెట్టుకో అంటాడు. నా కేసులు తక్కువ ఉన్నాయి, నువ్వు కేసులు పెట్టుకుంటే నీకు మంచి పదవి ఇస్తాను. ఒక రాజకీయంగా ఎదగాల్సిన వాడు కేసుల గురించి చెప్తాడా అని అడుగుతుంది. ఒక రాజకీయంగా ఎదగాల్సిన వాడు నువ్వు బాగా చదువుకో, విద్యావంతుడివే, నీకు ఉద్యోగం కల్పిస్తానని చెప్పాలా తప్ప నీకు 20 కేసులు తెచ్చుకో, 30 కేసులు పెట్టుకో, రౌడీ షీట్లు పెట్టుకునేవాడు నాయకుడు ఎలా అవుతాడు అని అడుగుతున్నాను. కేవలం ఏదో రోజు ఏదో ఒక అసత్య ప్రచారంతో ప్రజల్ని మభ్యపెట్టే ఆలోచన చేస్తున్నారు. ఆలోచించుకోండి. సూర్యుడు నిలబడి 20 రోజులకే వెళ్ళిపోయారు. శ్రీరామ్ రాప్తాడు నుంచి అయిపోతాను, ఓడిపోతాను ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే అక్కడ మొహం చెల్లలేదు కాబట్టి.
ఈ రోజు ఎవరో కొత్త అతను వస్తా అంటున్నాడు, మనకు తెలియదు కాబట్టి ఇంకా మాట్లాడదు, వచ్చిన తర్వాత మాట్లాడతాం. కానీ మీరందరూ కూడా ఆలోచించండి. దగ్గర దగ్గర నేను 18 సంవత్సరాలు, ఇది నాది నాలుగో ఎలక్షన్, ఇది నేను నాలుగో ఎలక్షన్ చేస్తున్నాను. మా కుటుంబం, మా నాన్న మొట్టమొదటిసారి 1994లో ఇక్కడ పోటీ చేయడం జరిగింది. 99లో ఎమ్మెల్యే కావడం జరిగింది. 2009లో నేను కావడం జరిగింది. ఓడిపోయినాను, అయినా వదిలిపెట్టలేదు. రోజు నిత్యంలో ప్రజల మధ్యనే ఉన్నాను, ప్రజలకు ఏం కావాలో చూశాను, ఏది చేస్తే ప్రజలకు మంచి జరుగుతుందో అని చెప్పేసి ఆలోచించడం జరిగింది. మనకు మగ్గాలు డబ్బులు రాకపోతే నేను ధర్నా చేయడం జరిగింది. ఏ సమస్య వచ్చినా అండగా నిలబడడం జరిగింది, తోడుగా నిలబడడం జరిగింది. ఈ రోజు ఈ 5 సంవత్సరాల్లో చూసుకుంటే ఎక్కడైనా ఒక్క గొడవ జరిగిందా ధర్మవరం నియోజకవర్గంలో? ఒక్క ఫ్యాక్షన్ హత్య జరిగిందా ఈ ధర్మవరం నియోజకవర్గంలో? ఎవడు వాడు ఎంత ప్రశాంతంగా తన జీవన విధానం సాగిస్తున్నాడో ఆలోచించండి. గతంలో లేనిది ఇప్పుడు జరుగుతుందా లేదా అని మనం అందరం కూడా ఆలోచించండి. ఇవన్నింటినీ ఆలోచించుకొని ఈ రోజు పార్టీలో చేరుతున్న మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు అండగా నిలబడండి, మీరు తోడుగా నిలబడండి. మీకు అన్ని వేళ అన్ని విధాలుగా మేము తోడుగా ఉంటాము. ఏ కష్టం వచ్చినా కానీ, ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మా నాయకులందరూ కూడా మీకు తోడుగా నిలబడి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాము. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీ అందరినీ కూడా ఈ రోజు నేను మాట్లాడింది మీకు ఈ 5 సంవత్సరాలు జరిగిన మంచిని గురించి 10 మందితో మాట్లాడదు. ఎందుకంటే మంచి నోరు దాటే లోపల అబద్ధం ఊరంతా చుట్టేసుకొని వస్తారు. నిజం నోరు దాటే లోపల అబద్ధం ఊరంతా చుట్టేసుకొని వస్తారు. ఆ అబద్ధాలు నమ్మద్దండి. మీ ఇంట్లో లబ్ధి జరిగిందా లేదా అనేది మాత్రమే చూడండి. దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని ధైర్యంగా చెప్పే రాజకీయ నాయకుడు కానీ పార్టీ ఉందా అని అడుగుతాను. అదొక జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. పొత్తులొద్దన్నాం. చంద్రబాబు ఏమన్నాడు 2019లో? కౌన్ మోడీ, మోడీ ఎవడు మమ్మల్ని చేయడానికి అని చెప్పినాడు. మళ్ళీ నిన్న ఏమంటున్నాడు? మోడీ విశ్వప్రభు అంటున్నాడు. ఆ నోటికి ఏ విధంగా మాటలు వచ్చినాయి మనమే చెప్పలేమే. అమిత్ షా వచ్చినప్పుడు రాళ్ళేసినాను నేనంత, నా అంత మించిన గొప్ప లేడన్నాడు. మళ్ళీ అమిత్ షా కాళ్ళ దగ్గర పన్నాడు. ఇదే విధంగా కాళ్ళ మీద పడి ఇంకో విధంగా అడిగితే జగన్మోహన్ రెడ్డి గారిని 2009లోనే ముఖ్యమంత్రి చేసేవాళ్ళు కదా. అప్పుడు నా కాంగ్రెస్ వాళ్ళే చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డిని ఈ